హరే శ్రీనివాస, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ అందరితో మాట్లాడబోయాల్సిన టాపిక్ ఏంటంటే కార్తీక మాసం గురించి. మనందరికీ తెలుసు, దసరా నవరాత్రులు అయిపోయినాయి, ఆ సందడంతా అయిపోయింది. ఇప్పుడు ఇవాళ దీపావళి నుంచి స్టార్ట్ అయితే కనుక మనకి నెల రోజులు కార్తీక మాసం ఉంటుంది. ప్రతిరోజు ఒక పర్వదినం అని చెప్పవచ్చు. ఆడవాళ్ళు అయితే చాలా బిజీ బిజీగా ఉంటారు. ఉదయం సూర్యోదయానికి ముందే లెగడం, అన్ని తులసికోట దగ్గర ఇంట్లో దీపారాధన చేసుకోవడం, రోజు దేవాలయానికి వెళ్ళడం, అక్కడ కూడా దీపాలను వెలిగించడం, ఆకాశ దీపాన్ని వెలిగించడం. ఇక ఒక్కొక్క రోజు గురించి మనం ప్రత్యేకత చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఈ కార్తీక మాసం వస్తుందంటే అయ్యి బాబోయ్ కార్తీక మాసమా అనుకున్నటువంటి రోజులు కూడా వచ్చేసినాయండి. ఎందుకంటే మా చిన్నప్పుడు కార్తీక మాసం అందరూ చేసేవాళ్ళు, మేము చేసేవాళ్ళం, మా అమ్మలు పెద్దవాళ్ళు అందరూ చేసేవాళ్ళు. కానీ అప్పుడు చేసేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నా అండి, వాళ్ళు భక్తి కానీ అంత హడావడి కానీ లేదా ఆర్భాటాలు కానీ నేను ఎప్పుడూ చూడలేదండి. ఉదయం అందరూ లేచి పక్కనున్న నదీ స్థానానికో లేకపోతే కాలువ స్థానానికో వెళ్ళడం, చక్కగా అక్కడ పూజ చేసుకోవడం. పిల్లలం కదా మేము వెళ్ళేవాళ్ళం, మాకు పూజ అవ్వంగానే చక్కగా అక్కడ అరటిపండు అవి ప్రసాదం పెడితే చక్కగా తినేసేవాళ్ళం, దేవాలయానికి వెళ్ళేవాళ్ళం, అన్నీ చాలా బాగా ఉండే. కానీ ఇప్పుడు చూస్తే అప్పుడు మీద ఆర్భాటాలు, జనాలకి హడావడి. అంటే అది స్నానం చేయడంలో కానీ లేదా దేవాలయానికి వెళ్ళడం కానీ అక్కడ పూజ ముగించేసుకొని త్వర త్వరగా ఇంటికి వచ్చేయడం కానీ ఏదైనా కూడా హడావడే తప్ప దాంట్లో ఎంతవరకు మనం మనస్ఫూర్తిగా స్నానం చేయగలిగాము, అది ఎందుకు చేస్తున్నాము, పూజ ఎందుకు చేస్తున్నాము, స్వామికి అభిషేకం ఎందుకు చేస్తున్నాము అటువంటి ఆలోచన ఎన్ని మాధ్యమాలు ఎన్ని సోషల్ మీడియాలు పెరిగినా వాళ్ళలో మార్పు అయితే కనుక ఒక 50% పీపుల్ కూడా వచ్చిందని నేనైతే అనుకోవట్లేదండి. ఎందుకంటే నేను చూస్తాను, నేను మాకు సమీపంలో నది ఉంది, గోదావరిని స్నానానికి వెళ్తాను, పక్కనే శివాలయం ఉంది, రోజు దీపాలు వెలిగిస్తాం, నేను చూస్తూనే ఉన్నాను కదా, నేను చూడండి మీకు ఎలా చెప్తాను చెప్పండి. కాకపోతే పాతకాలంలో అమ్మ వాళ్ళకి ఇలాంటి మాధ్యమాలు ఎక్కువ సమయం అనేది వాళ్ళకి ఇంటి పని, ఈ పూజ పని వీటితో సరిపోయేది కాబట్టి వాళ్ళకి హడావడి లేదనుకుంటా. మన వాళ్ళకి ఇప్పుడు చాలా తొందరగా అయిపోవాలి, పిల్లలకి స్కూల్కి పంపించాలి, తర్వాత మన పని ముగించుకోవాలి, మళ్ళీ ఎక్కువగా టీవీలు ఇలాగా సెల్ ఫోన్లు చూసుకోవడానికో ఏమో నాకైతే తెలియదు, కానీ చాలా హడావిడి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం ఏ పూజ చేస్తున్నా అది మనస్ఫూర్తిగా చేయనప్పుడు ఎప్పటికీ కూడా ఆ పరమాత్మకి చేరదు. మీరు ఎన్ని కార్తీక మాసాలు చేసినా, ఎన్ని దక్షిణాయన పూజలు, దక్షిణాయనం అంటేనే ఒక సాధనా కాలం అండి. ఈ కాలమంతా కూడా శరదృతు, చలి, ఎమ్ముక్కులు కొరికేటువంటి చలి ఉంటుందన్నమాట. మనం చూస్తాం కదా, మన ఆషాఢ మాసం వెళ్ళిన కానించి శ్రావణ మాసం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, ఈ 6 మాసాలు కూడా సాధనా కాలం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకు పెట్టారు అంటే మన సాధనలో భక్తిలో ఇంకా ముందుకు వెళ్ళడానికి అర్థం చేసుకోండి. మేము స్నానానికి వెళ్ళినప్పుడు రేవు దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఇది నా కళ్ళ ముందు జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మీతో ఈరోజు నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
స్నానానికి దిగటానికి అసలు దారి కూడా పెట్టినా అక్కడ కమిటీ వాళ్ళు ఎవ్వరూ పాటించరండి. ముందు నాది స్నానం అయిపోవాలి, నా పూజ అయిపోవాలి, వెళ్ళిపోవాలి. ఒక పక్కగా నియమబద్ధంగా చేద్దామన్న ఆలోచన ఉండదు. మేము అలా చేస్తున్నప్పుడు మేము ఇంకా గట్టు మేంచి కిందకి దిగనే దిగలేదు. ఒక పెద్దవిడ అనమాట స్నానం చేశారు, దీపం వెలుగుతుంది. ఆ చేసినటువంటి అరటిపండు అవన్నీ కూడా ఇంతవరకంటే ప్రసాదాలు పెట్టేవాళ్ళు ఏమో తెలియదు, కొంతమంది గంగలో నిమజ్జనం చేస్తారు. దాని మీద చూడకుండా అడిగేసిన ఒక పెద్దావిడ పైనుంచి ఇంచుమించు 18 మెట్టులు జారిపోయి అమాంతంగా అసలు కిందకు అలా వచ్చేసిందండి. కింద ఉన్న మేము నలుగురం పట్టుకోపోతే ఆవిడ నీళ్ళలో పడిపోయేదనమాట. ఈ భక్తి ఎటుపోతుందో అసలు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఒకరు పూజ చేస్తుంటే వాళ్ళ కిందే దీపం వెలిగించడం, అక్కడ వస్త్రాలని అంటుకుంటే అది ఎంత ప్రమాదం తెలియదా? నేను ఇది జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ ఏంటో తెలుసా మీకు? ఒక పేరు ఉన్నటువంటి క్షేత్రంలో, ఇది సోషల్ మీడియాలో కాదు, తర్వాత మన టీవీలో వాటిలో కూడా న్యూస్లో వచ్చింది. అక్కడ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ప్రసిద్ధమైనటువంటి శైవ క్షేత్రం అమ్మవారి క్షేత్రంలో జరిగిందండి ఇన్సిడెంటు. నేను పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఇలా పూజ చేస్తున్నప్పుడు అప్పుడు పీఠాధిపతులు ఎవరో చాలామంది గురువులు వస్తున్నారనమాట. జనం విపరీతంగా ఆ దేవాలయానికి పోటెత్తారు ఆయన చూడడానికో. అక్కడే మనం 366 కట్ట వెలిగిస్తే పుణ్యం వస్తుందని చెప్పి చాలామంది వెళ్ళారండి. ఇంకా ఖాళీ లేదు. వాళ్ళు మాత్రం దేవాలయం ఆలయంలో ఏం చేస్తారు? మనకు కొంచెం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. ఆలయం అంతా పవిత్రమైనదే, ఎక్కడ చేసినా ఆ పుణ్యం వస్తుంది, మనం నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటే ఆ పుణ్యాన్ని మనం పొందుతామని చెప్పి మనకి తెలిసి ఉండాలి. కానీ అలా కాదు, వెంటనే చేసేసుకోవాలి, మనం త్వరగా వెళ్ళిపోవాలి, దేవాలయం సందర్శించాలని. ఆడవాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, మనం చేస్తాం, నేను కాదు అనట్లేదు, హడావడి లేకుండా చేయమనట్లా. అలాంటప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఏ దేవాలయానికి వెళ్ళినా అదే పుణ్యం వస్తుందండి. ప్రశాంతంగా చేస్తే, అక్కడికే వెళ్తూ చేస్తే వస్తుందని చెప్పి అది చాలా తప్పు అనమాట. అలా చేస్తున్నప్పుడు ఆ దీపాలు వెలిగించేటువంటి హడావడిలో చాలా అనమాట, అంటే అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితిలో ఇంకా పూజ చేసుకోవాలని చెప్పి అందరూ ఉపక్రమిస్తున్నారు. ఒక ఆవిడకి మీరు నమ్మరు, మొత్తం వస్త్రాలు ఆ వేడికి వెనక వెలిగించిన వాళ్ళ దీనికి వెలిగిపోయి పెద్ద మంటలు అనమాట. అక్కడంతా హాహాకారాలు, ఎంత భయంకరంగా ఉందో వాతావరణం, అందరూ దూరంగా జరిగిపోయారు. ఏం చేయాలో ఎవరికి తెలియదు. ఎవరో 108కో ఎవరికో ఫోన్ చేస్తే అప్పుడు నీళ్లతో ఆర్పడం, అమ్మాయిని ఎమర్జెన్సీకి తీసుకెళ్ళడం, ఎంత చావు చివరి వరకు వెళ్ళొచ్చింది. ఆవిడ పిచ్చి భక్తే ఆ భగవంతుని దయ వల్ల ఆవిడకి కొన్ని నెలల తర్వాత నరకం అనుభవించిన తర్వాత ప్రాణంతో ఉండి ఇప్పుడిప్పుడు స్వస్థత పడ్డారండి. ఇది రియల్గా జరిగిందండి. నాకు పేరు చెప్పడం ఇష్టం లేక మీ అందరికీ చెప్పట్లేదు. మీకు ఏం అర్థమవుతుంది ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉంటే? మీకు దగ్గరలో సమీపంలో ఉన్న ఏ ఆలయమైనా సరే భగవంతుంది గొప్పదేనండి. పలానా చోటకి వెళితేనే ఇలా జరుగుతుంది అని చెప్పి మూఢంగా తోసుకొని కిక్కిరికిసి ఈ కోరికలతో పరిగేటువంటి వెర్రి భక్తిని ఆపండి. కార్తీక మాసం అంటే దీపాన్ని మనం దైవంగా ఆరాధించేటువంటి రోజు. మన శీతాకాలం కాబట్టి మనకు ఆక్సిజన్ లెవెల్స్ అవన్నీ పడిపోతాయి.
క్రిమికీటకాలు అవంతా ఉంటుంది, చల్లదనం ఉంటుంది. కాబట్టి ఎక్కువ సాధ్యమైనటువంటి దీపాలు వెలిగిస్తే వాటి నుంచి ఆక్సిజన్ అవంతా రిలీజ్ అయ్యి మనకు కూడా ఆరోగ్యానికి బాగుంటుంది, ఊపిరితిత్తులు బాగుంటాయి. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ఈరోజు మాధ్యమాల్లో చెప్తూనే ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ఎందుకు ఈ విధంగా ఆలోచించట్లేదు చెప్పండి. ప్రతి దానికి కోరిక, ఈ గుడికి వెళ్తే ఈ కోరిక, ఇంకో గుడికి వెళ్తే ఇంకో కోరిక తీరుతుంది. ఇలా జీవితాంతం మనం పరిగెట్టడం వల్ల అసలు ఏ మాత్రం కూడా ఇంచు ఉపయోగం ఉండదండి. మీరు ఎన్ని కార్తీక మాసాలు మీ జీవితాంతం ఊపిరిపోయే వరకు చేసినా కూడా ఆ పరమాత్మకి ఇంచు కూడా దగ్గర అవ్వలేదని చెప్పి తెలుసుకోండి. మనం ఎన్నో ఉపన్యాసాలు చూస్తున్నాం, ఎన్నో మాధ్యమాల్లో వింటున్నాం, ఈ పండగ ఆ పండగ అని. ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం మనలో మార్పు కావాలండి. అందరూ 90% పీపుల్ అలాగే ఉన్నారని చెప్పి మనం కూడా ఆ జనాల వెరిలో పరిగెత్తుకుంటూ పారిపోతే అసలు దానికి మనం చేసేటువంటి పూజకి ఈ కార్తీక మాసం యొక్క ఆరాధనలో ఎటువంటి ఉపయోగం కూడా ఉండదండి. దయచేసి నేను చెప్పేటువంటి ఈ మాటల్ని అందరూ కూడా కొంచెం మంచి మనసుతో ఆలోచించండి. నేను చెప్పినటువంటి మాటల్లో ఏమైనా తప్పుంటే తప్పకుండా నాకైతే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేగాని నేను పూజ చేయొద్దు, ప్రసాదాలు పెట్టొద్దు, దేవాలయానికి వెళ్ళొద్దని నా ఇంటెన్షన్ కాదు. కొంచెం మీకు కుదిరినప్పుడే ఏ దేవాలయానికి వెళ్ళినా ప్రశాంతంగా ఉంచండి. కొంతమంది అయితే కనుక దేవాలయానికి వెళ్ళి దీపాలు పడేసి అదంతా నూనె చేసి జిడ్డు చేసి ఆ తర్వాత వాళ్ళు శుభ్రం చేసుకోవడానికి ఎంత కష్టమైపోతుందని, మనం నడవడానికే కష్టమైపోద్దా, మన ఇల్లు శుభ్రం చేసుకోవడానికి మనం ఎంత కష్టపడుతున్నాం. దయచేసి మీతో పూజ సామాన్తో పాటు చక్కగా ఒక పాత క్లాత్ తీసుకెళ్ళి మీ పూజ అయిపోయిన తర్వాత శుభ్రం చేసేసి చక్కగా, లేదా ఏమన్నా పడితే దాన్ని పక్కకు తీసేస్తే ఎంత అందరూ ఈ విధంగా ఆలోచిస్తే కనుక చాలా బాగుంటుంది కదండి. ఒక్కసారి ఆలోచించండి. మీరు కనుక ఏమన్నా మీరు చెప్పింది ఇలా తప్పు అంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks అండి.